Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఆయనో అభ్యుదయవాది! ఆయన ఎవరో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. విశ్రాంత ఉపాధ్యాయుడు కుళ్లాయిబాబు అభ్యుదయవాదిగా గుత్తి ప్రాంతానికి సుపరిచితుడు. అంతకంటే ముందు ఉత్తమ గురువు. గుత్తిమండలం ఊటకల్లుతో పాటు పలు గ్రామాల్లో పని చేశారు. 8ఏళ్ల కిందట పదవీ విరమణ పొందారు. ఆయన దేశనాయకులను పూజిస్తారు. ఏటా దేశనాయకుల జయంతులు, వర్ధంతులను వేడుకలా నిర్వహించడం ఆయన ప్రత్యేకత. దేశనాయకులు, సాహితీవేత్తల జననమరణాల తేదీలను గుర్తు పెట్టుకొని కార్యక్రమాలు చేపడుతున్నారు. దీని కోసం టైమ్ టేబుల్ తయారు చేశారు. అందులో ప్రముఖుల జీవితాల్లోని ముఖ్యమైన ఘట్టాల తేదీలను పొందుపరిచారు. ఉపాధ్యాయుడిగా ఉత్తమ సేవలు దేశనాయకుల చిత్రపటాలను శుభ్రం చేస్తున్న కుళ్లాయిబాబు. విరమణ తర్వాత పెన్షనర్ల సంఘంలో చేరి కోశాధికారిగా కొనసాగిస్తున్నారు. ఉదయం, సాయంత్రం కార్యాలయానికి వస్తూ పెన్షనర్ల ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు తన 33 ఏళ్ల సర్వీసులో కేవలం 10 రోజుల వరకు తన వంతు సేవ చేస్తున్నారు. మాత్రమే సెలవు లీవ్ పెట్టారు. తన ఉద్యోగ జీవితంలో ఎన్నడూ ఆలస్యంగా పోయిన రోజు లేదని చెబుతున్నారు. పదవి సంఘంలో సుమారు 300 మంది ఉన్నారు. అందర్నీ సమన్వయపరిచి ప్రజాహిత కార్యక్రమాలను సైతం నిర్వహిస్తున్నారు.